Hi everyone, this is Aparnasurendra. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటిది ఆరబోసింది అనుకుంటున్నారా? ఇవేంటో కాదు, మినుములు పెసలు. మీకు తిరగల్లో వేసినప్పుడు చూపించాను కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా క్యాన్లోనే ఉన్నాయి. ఏవైనా సరే ఒకే చోట ఎక్కువగా ఉంటే బూజు వస్తాయి, లేకపోతే కుళ్ళిపోతాయి అంటారు కదా, అందుకని చెప్పి అప్పుడప్పుడు తీసి ఎండబోయాలి అని చెప్పారు. అంటే పెద్దవాళ్ళు చెప్తుంటే వింటమే, నాకు కూడా తెలియదు. అందుకని చెప్పి ఇవి ఈరోజు బాగా ఎండ వస్తుంది కదా, చాలా రోజులు వర్షం పడి పడి ఉంది, ఏమన్నా ముక్కిపోతాయేమో అని చెప్పి ఎండబోసాను అనమాట రెండింటిని. అండ్ బొంత మీద ఎండబోసాను, మరి పట్టా మీద ఎండబోయడానికి అంత పెద్ద పట్టా దొరకలేదని చెప్పి. కరెంటు పోయింది, ఎట్లాగో ఖాళీగా ఉన్నాం కాపలా కాసుకుంటా వాటికి అని చెప్పి ఇంకా జావ చేసుకొని కూర్చొని తాగుతూ ఉన్నాం. ఎక్కడ కోతులు వస్తాయో, కుక్కలు వస్తాయో, కోళ్ళు వస్తాయో తెలియదు కదా, అందుకని కాపలా కూర్చోవాల్సి వస్తుంది, తప్పట్లేదు. అండ్ అందరూ ఎండలో చల్లగా తాగాలనుకుంటారు, మేము మాత్రం వేడివేడిగా జావ తాగుతున్నాం. ఎట్లుంటుంది మాతోని. Thank you for watching. Thank you.